Audio Jungle.
ఇందాక పొద్దునే వచ్చారు మన సోదరులు, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అని చెప్పి మన ఉద్య మన ఉద్యోగులు కష్టపడితే మన ఉద్యోగులు కష్టపడితే వాళ్ళకి గతంలో ఇవ్వాల్సిన పెన్షన్ కాకుండా షేర్ మార్కెట్లో వాళ్ళు పెట్టుబడులు పెట్టి షేర్ మార్కెట్లో పడిపోతే వాళ్ళు కష్టపడిన ముప్పై సంవత్సరాల తర్వాత ఐదు వందల వెయ్యి రూపాయలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అది ఈరోజు నా దృష్టికి తీసుకొచ్చారు, గతంలో కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. అదే రాజకీయ నాయకులు ఒక్కరోజు చట్టసభల్లో కూర్చున్నా కానీ వాళ్ళ పెన్షన్లకి ఇబ్బంది లేదు. అటు శాసనసభ్యులు కానీ అటు పార్లమెంట్ సభ్యులు కానీ ముప్పై సంవత్సరాలు మనందరి కోసం ఊడిగం చేసే మన ఉద్యోగులు, ఆఫీసులో పనిచేసే ప్యూన్ దగ్గర నుంచి చీఫ్ సెక్రటరీలు దాకా అందరూ బాధపడే విషయం ఇది. కానీ దీన్ని చట్టాలు చేసే రాజకీయ నాయకులకి ఇవన్నీ బాగానే ఉన్నాయి, వాళ్ళ పెన్షన్లు వాళ్ళకే వస్తాయి ఒక్క రోజులో చట్టసభలో కూర్చున్నా కానీ. అందుకు నాకు అనిపించింది ఈ సమస్యలను ఎలుగెత్తి చెప్పడానికి ప్రజాగళం ఉన్న మన Janasena Party రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఖచ్చితంగా బలంగా పోటీ చేయాలని. అలాగే మత్స్యకారులు అరవై కిలోమీటర్ల తీరం ఉంది ఒక శ్రీకాకుళం ప్రాంతంలోనే, మన పలాస ప్రాంతంలోనే. నూట తొంభై రెండు కిలోమీటర్లు ఒక మన జిల్లాలోనే ఉంది తీర ప్రాంతం. అక్కడ మత్స్యకారుల జీవితాలు చూస్తే చాలా బాధాకరమైన జీవితాలు. కనీసం వాళ్ళకి రెండు వేల పెన్షన్లు కూడా ఇవ్వలేని పరిస్థితులు వేటకెళ్ళినప్పుడు అది నాకు చాలా బాధ కలిగించింది, కన్నీరు తడిపెట్టించింది నాకు. ఈ రోజున తెలుగుదేశం పార్టీకి వారి నాయకులకి ఫైవ్ స్టార్ హోటల్స్ లో కూర్చొని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే డబ్బులున్నాయి, కానీ మన మత్స్యకారులు కనీసం రెండు వేలు ఇచ్చే పరిస్థితులు లేనందుకు నేను చాలా చింతిస్తున్నాను, చాలా బాధగా ఉంది. అలాగే మనకి ఓపెన్ యూనివర్సిటీ రావాలి పలాసకి. ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా ఐదో తరగతిలో విద్య ఆపేసినా కానీ తిరిగి చదువుకునే అవకాశాలు మనకు ఓపెన్ యూనివర్సిటీ కావాలి. అందరూ హామీలే కానీ ఇచ్చే పరిస్థితులు లేరు, దాని గురించి ఆలోచించే పరిస్థితులు లేరు. అందరికీ బాధ ఒకటి ఆలోచన ఏంటంటే శ్రీకాకుళం ఎక్కడో వెనకబడిపోయింది, దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదని. అందుకే ఈ నిర్లక్ష్యం, అందుకే మనం వెనక్కి నెట్టేశారు. దీని మీద మనందరం తిరుగుబాటు చేయాలి, విప్లవాలు చేయాలి, వాళ్ళందరినీ బాధ్యతకు గురి చేయాలి వాళ్ళందరినీ. అలాగే స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి నేను ఒకటి అడిగాను, మా వెనకబడిపోయిన ఉత్తరాంధ్ర మాకు మీరేం చేస్తారని.
మేము పరిశ్రమలు స్థాపిస్తాం, అనేక పర్యాటక రంగానికి చెందిన చాలా పెట్టుబడులు పెడతాం. నూట అరవై నూట తొంభై రెండు కిలోమీటర్ల కోస్తా కోస్తా తీరం ఉంది ఇక్కడ. దీనికి చాలా పెట్టుబడులు తీసుకొస్తాం, ఉద్యోగ అవకాశాలు లభిస్తాం, దానికి తగ్గట్టుగా విద్యాలయాలు స్థాపిస్తాం. ఇన్ని కథలు చెప్పి నాలుగు సంవత్సరాలు అయిపోతున్నా కానీ దాదాపు ఈ రోజున ఒక్కటి కూడా ముందుకెళ్ళలేదు. కనీసం ఉద్యోగాలన్నీ మానేయండి, కనీసం ఒక ఆడబిడ్డ ఒక గైనకాలజిస్ట్ లేరు మన ఊళ్ళల్లో. అది మనకు చాలా దారుణమైన ప- ఒక మహిళా డాక్టర్లు లేరు మన ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లో. కానీ నాయకులకి వెళ్ళి చూపించుకోవడానికి డబ్బులు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ సగటు మనుషులు ఎక్కడికి వెళ్తారు? ఈ రోజున Janasena గళం విప్పే వరకు, జన సైనికులు ఉద్దానం సమస్యని బయట పెట్టే వరకు ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది, కదలలేదు. ఈ రోజు నేను ఎందుకు బయటకు వచ్చానంటే కనీసం మీరు ఇచ్చిన ప్రామిస్లన్నా ఒక కిడ్నీ స్పెషలిస్ట్ ఇక్కడ పెట్టాలి, దీని మీద ఒక ఖచ్చితంగా మాకు బాధ్యత వహించాలి. దీని మీద మాకు ఈ ఉద్దానం కిడ్నీ సమస్యని మీరు చేయలేకపోతున్నారని మాకు అర్థమవుతోంది. మీకు ఎందుకంటే మీకు చిత్తశుద్ధి లేదు తెలుగుదేశం ప్రభుత్వానికి. అలాగే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి పనిచేయడానికి నాది ఒకటే ఒక ముఖ్య కారణం, ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీ వస్తే విపరీతమైన గూండాయిజం ఉంటుంది, భూ కబ్జాలు చేస్తారని ఆ రోజున తెలుగుదేశం పార్టీ చెప్పింది. నేను నాకు సమస్య ఏంటంటే, నేను అంతలో హైదరాబాద్లో ఉండగా అప్పటి కాంగ్రెస్ పాలనలో బలమైన భూ కబ్జాలు జరిగి నాకు బాధ కలిగి ప్రజాక్షేమం కోసం ప్రతిపక్షంలో ఉన్నారు కదా తెలుగుదేశం పార్టీ నాయకులని మద్దతు పలికితే, ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం చేస్తున్నారు? మన పలాసలో భూ కబ్జాలు చేస్తున్నారు, ప్రజల్ని భయవంచనకు గురి చేస్తున్నారు, దోపిడీలకు గురి చేస్తున్నారు, ప్రజాప్రతినిధుల మీద తప్పుడు కేసులు బనాయించి భయపెట్టాలని చూస్తున్నారు. ఇది ఏమాత్రం Janasena Party చూస్తూ ఊరుకోదు, చేతులు కట్టుకొని కూర్చోదు. తిరగబడతాం, చొక్కా పట్టుకొని నిలదీస్తాం, నిలదీస్తాం, నిలదీస్తాం.
మేము ఎవ్వరికీ భయపడేది లేదు. Janasena Party జన సైనికులు, ముందు వరుసలో నడిచే జన సైనికుడిని నేను. మీరు జన సైనికులైతే నేను జన సైనికుని, Janasena ని కాదు, జన సైనికుడిని నేను. ముందు వరుసలో నడిచే జన సైనికుని, అంతే మీకు నాకు తేడా. మేం భయపడేది కేంద్ర ప్రభుత్వాలకి భయపడం, ముఖ్యమంత్రులకి భయపడం, దౌర్జన్యం చేసే ఇక్కడ ఎమ్మెల్యేలకు భయపడం. మనం దౌర్జన్యాలు చేసే చూస్తూ కూర్చునే తరం కాదు, సరికొత్త తరం, పదునెక్కిన తరం, యువతరం, కత్తులు నూరే తరం. అవసరమైతే బయటికి వస్తాం, నిలదీస్తాం, చొక్కా పట్టుకొని అడుగుతాం. మాకు భయాలు లేవు. మేము ప్రజాక్షేమం కోసం Janasena పార్టీని మనం స్థాపించాం. అవునా? అవునా?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.